ఇరాన్ అంతర్గత గొడవలోకి ట్రంప్, ఇక ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ కథ ముగిసినట్లేనా? వెనిజులా అధ్యక్షుడు బంధించి ఆ దేశంపై పెత్తనం చెలాయిస్తున్న ట్రంప్. నెక్స్ట్ ట్రంప్ కన్ను ఇరాన్పై పడింది. అగ్రరాజ్యం అమెరికా ఇరాన్లోని రాజకీయ అస్థిరతను అదునుగా చూసుకొని ఆ దేశ సుప్రీం లీడర్ ఆలీ ఖమేనీని అధికారం నుంచి తప్పించి అమెరికా చెప్పినట్లు వినేవారికి అధికారం కట్టబెట్టనుంది. ఆర్థిక సంక్షోభం, ప్రభుత్వ వ్యతిరేక నిరసనలతో అట్టుడుకుతున్న ఇరాన్లోని పరిస్థితిని ఆసరాగా చేసుకొని అమెరికా పెత్తనం చెలాయించబోతున్నట్టు తెలుస్తుంది. ఇరాన్లోని పరిస్థితులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇరాన్ ప్రజలకు సాయం చేయడానికి అమెరికా సిద్ధంగా ఉందని ట్రంప్ పేర్కొన్నారు. అక్కడి ప్రజలు ఎన్నడూ లేని విధంగా స్వేచ్ఛ కోసం ఎదురు చూస్తున్నారని, వారికి సహాయం చేయడానికి అమెరికా సిద్ధంగా ఉందని ట్రంప్ ప్రకటించారు. ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీకి ట్రంప్ గట్టి హెచ్చరిక జారీ చేశారు. గత కొన్ని రోజులుగా ఇరాన్లోని వందలాది నగరాల్లో నిరసనలు ఉద్రిక్తంగా కొనసాగుతున్నాయి. ట్రంప్ తన సోషల్ మీడియా వేదికగా ట్రూత్ సోషల్లో ఇరాన్ స్వేచ్ఛ వైపు చూస్తుంది. బహుశా గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇరాన్ ప్రజలు స్వేచ్ఛ కోసం బలంగా ఆకాంక్షిస్తున్నట్టు, వారికి సహాయం చేయడానికి అమెరికా సిద్ధంగా ఉందనేసి ట్రంప్ పేర్కొన్నారు. అంతేకాకుండా శాంతియుతంగా నిరసనలు తెలుపుతున్న పౌరులపై ఇరాన్ భద్రతా బలగాలు కాల్పులు జరిగితే తీవ్ర పరిణామాలు ఉంటాయనేసి హెచ్చరించారు. ఒకవేళ ఇరాన్ ప్రభుత్వం నిరసనకారులను చంపడం ప్రారంభిస్తే మేము వారికి రక్షణగా వస్తాం, మేము అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నామని ట్రంప్ ఘాటుగా వ్యాఖ్యానించారు. ఇరాన్లోని కరెన్సీ విలువ దారుణంగా పడిపోవడం, పెరిగిన నిత్యావసర ధరలు, ఆర్థిక ఇబ్బందుల వల్ల సామాన్య ప్రజలు వీధుల్లోకి వచ్చి నిరసన తెలుపుతున్నారు. ఇరాన్లో కరెన్సీ విలువ దారుణంగా పడిపోవడం, పెరిగిన నిత్యావసర ధరలు, ఆర్థిక ఇబ్బందుల వల్ల సామాన్య ప్రజలు వీధుల్లోకి వచ్చారు. డిసెంబర్ చివరి వారంలో ప్రారంభమైన ఈ ఆందోళనలు ప్రస్తుతం దేశవ్యాప్తంగా దాదాపు 400 ప్రాంతాలకు విస్తరించాయి. ఈ ఘర్షణలో ఇప్పటి వరకు 150 మంది నిరసనకారులు మృతి చెందినట్లు సమాచారం. పరిస్థితిని అదుపు చేయడానికి ఇరాన్ ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఇంటర్నెట్ సేవలను, టెలిఫోన్ సేవలను నిలిపివేసింది. ట్రంప్ వ్యాఖ్యలపై Iran supreme leader Ayatollah Ali Khan తీవ్రంగా స్పందించారు. అమెరికా తమ అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకుంటుందని, విదేశీ శక్తుల ప్రేరణతో ఈ అల్లర్లు జరుగుతున్నాయనేసి ఆయన ఆరోపించారు. అమెరికా జోక్యం చేసుకుంటే ఆ ప్రాంతం మొత్తం అస్థిరతకు లోనవుతుందని ఇరాన్ అధికారులు హెచ్చరించారు. ప్రస్తుతం ఇరాన్ ప్రభుత్వం నిరసనకారుల మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతుండడంతో అంతర్జాతీయ సమాజం ఈ పరిణామాలను నిశ్చితంగా గమనిస్తుంది. అమెరికా మరియు ఇరాన్ మధ్య దౌత్య యుద్ధం ఏ మలుపు తిరుగుతుందో అనేసి ప్రపంచ దేశాలు ఆందోళన వ్యక్తమవుతుంది.